Hello guys, welcome back to another food vlog. Wow! అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇక అన్నంలో తింటే ఎలా ఉంటుంది? అన్నంలోనే కాదండోయ్, టిఫిన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో చాలా పచ్చళ్ళు అయితే పెట్టుకుంటారు. ముఖ్యంగా మామిడికాయ అయితే అస్సలు మిస్ కాకుండా పెట్టుకుంటారు. దాంతోపాటు చక్కగా ఆనియన్స్ కూడా దొరుకుతాయి కదా, వీటితో కూడా నిల్వ పచ్చడి పెట్టేసుకోండి. మరి ఇది ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా చేసేసుకోండి. దానికోసం ముందుగా ఒక 4 ఆనియన్స్ వరకు అయితే తీసుకున్నాము. మంచిగా తీసేసుకొని వాటిని పీల్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టేసాం కట్ చేసేసుకొని. ఎందుకంటే దానిపైన వాటర్ కానీ తేమ కానీ ఉంటే నిల్వ పచ్చడి కదా, సో పాడైపోతుంది, దానికోసం అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు అయితే మెంతులు, ఒక టీ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసేసుకొని వాటిని దోరగా వేయించుకొని అలా మిక్సీ పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చక్కగా ఒక 3 or 4 spoons వరకు అయితే ఆయిల్ పోసేసుకొని మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కట్ చేసేసి వాటిని వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా ఆయిల్లో మగ్గిపోవాలన్నమాట. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వాటిని అయితే ఈ విధంగా అయితే కుక్ చేసుకోండి. దీంట్లోకి ఒక 50 గ్రామ్స్ వరకు అయితే చింతపండుని తీసుకొని అసలు నారలు కానీ అసలు ఏమీ లేకుండా మంచిగా ప్యూర్గా అట్లా తీసేసుకొని చక్కగా వేసేసుకోవాలి. వేసేసుకొని అది కొద్దిగంత మగ్గిన తర్వాత ఇప్పుడు చల్లారు పెట్టుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తీసుకున్నాక ఇగోండి వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇవి పచ్చడికి చాలా మంచి టేస్ట్ ఇస్తాయి. అవి కూడా వేసేసుకొని చక్కగా ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అదే మిక్సీలో ఒక కప్పు వరకు అయితే కారాన్ని తీసుకున్నామండి. దాంతోపాటు ఒక చిన్న కప్పుకి సగం వరకు అయితే ఇంచుమించు ఒక 30 గ్రామ్స్ వరకు అయితే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ సరిపోయినా మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే చాలా బాగోదు. సో ఈ విధంగా అయితే చేసుకొని మరొకసారి ఇగోండి చూసారా, అలా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడైతే దీన్ని పోపు పెట్టేసుకోవడమే అండి. ఎంతో సింపుల్గా అయితే అయిపోతుంది. చక్కగా టిఫిన్స్లోకి మస్తు ఎంజాయ్ చేయొచ్చు తినుకుంటూ. ఇక పోపులోకి తెలిసిందే కదా, మంచిగా ఆవాలు అవన్నీ పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఒక 4-5 వరకు అయితే ఎండుమిర్చిని కూడా వేసుకున్నాము. ఇవి కరివేపాకు చక్కగా ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోండి, భలే టేస్ట్ ఇస్తుంది పచ్చడికి. అంతే అండి. ఇగోండి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, అదైతే తీసేసుకొని ఆ పోపులో వేసేసుకొని కలిపేసుకోవాలి. అందులో ఏమన్నా వాటర్ ఉంటే అది పోవడానికి చక్కగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఇంతే సింప్లీగా అయితే అయిపోతుంది. మంచిగా అలా వాటర్ అంతా పోయే వరకు అలా కలిపేసుకున్నాక ఒక చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇక రెసిపీ అయిపోయినట్టే. మీకు కూడా టిఫిన్స్లోకి అన్నంలోకి కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చక్కగా ఇది నిల్వ పచ్చడి కాబట్టి మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే అండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.